హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ టమాటా రైస్. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా తక్కువ టైంలో అయ్యే రెసిపీ ఈ టమాటా రైస్. టమాటా రైస్ను ఇలా చేస్తే వద్దనేవారు ఎవరైనా ఉంటారా? టమాటా రైస్కు బెస్ట్ కాంబినేషన్ ఆనియన్ రైతా. ఇలా చేసి పెట్టారంటే లంచ్ బాక్స్లో ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. టమాటా రైస్ చేసుకోవడానికి నాలుగు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టమాటాను ఇలా కట్ చేసి వేరే ఒక బౌల్లో పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేశాక ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక one tablespoon oil, one tablespoon నెయ్యిని వేసుకొని ఇది కాస్త హీట్ అయ్యాక ఇందులో నుంచి దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి వీటన్నిటిని ఇలా కాస్త ఫ్రై చేసి ఇందులో పచ్చిమిర్చిని, ఆనియన్స్ను వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ కాస్త కలర్ మారి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఐదారు నిమిషాల్లో ఇలా ఫ్రై అవుతాయి. ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో one teaspoon salt, half teaspoon పసుపును వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని ఇందులో వేసి ఈ మిశ్రమం మొత్తం కలిసేలాగా కలిపి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో ముందుగానే టమాటాను కట్ చేసి పెట్టుకున్నాము కదా, దానిని ఇందులో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనం టమాటా రైస్ తినేటప్పుడు మధ్య మధ్యలో టమాటా ముక్కలు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటా ముక్కలు వేసాక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా ఉడికాక వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి కొత్తిమీర వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి టూ మినిట్స్ తర్వాత రైస్ని ఇందులో వేసుకోవాలి. రైస్ వండుకునేటప్పుడు మెత్తగా కాకుండా పొడి పొడిగా వండుకుంటే ఈ టమాటా రైస్కి చాలా బాగుంటుంది. టమాటా రైస్ కోసం వన్ అండ్ హాఫ్ కప్పు రైస్ను వండి ఇందులో వేస్తున్నాను. టమాటా మిశ్రమం రైస్కు పట్టేలాగా కలపాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలిపి రైస్ పైన ఇలా మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు వేడివేడిగా టమాటా రైస్ రెడీ అయినట్టే. రైస్ ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి కాస్త టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే ఇప్పుడే వేసుకోవాలి. రైస్ చల్లగా అయ్యాక వేస్తే కలవదు సాల్ట్.
చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. టమాటా రైస్ ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే చిన్ని చిన్ని చిట్కాలను పాటించండి. పండిన టమాటాలతో టమాటా రైస్ చేస్తే చాలా బాగుంటుంది. నెయ్యిని ఇష్టంగా తినేవారు ఆయిల్కి బదులుగా నెయ్యిని వాడి చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది ఈ రైస్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేసేయండి, నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది మరిన్ని అభిరుచులు చేయడానికి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.